ssrajamouli దర్శకత్వంలో తెరకెక్కిన bahubali cinema రీ రిలీజ్లోనూ సెన్సేషన్ క్రియేట్ చేసింది. రెండు భాగాలను కలిపి bahubali the epic పేరుతో విడుదల చేయగా మరోసారి బాక్సాఫీస్ వద్ద తన సత్తా చాటింది. కొత్త సినిమాలను కూడా వెనక్కి నెట్టి భారీ వసూళ్లను రాబట్టింది. కేవలం తెలుగు రాష్ట్రాలకే పరిమితం కాకుండా దేశవ్యాప్తంగా వివిధ భాషలను ఊహించని కలెక్షన్స్ అందుకుంది. అంతర్జాతీయంగా కూడా భారీ కలెక్షన్లను సాధించడం గమనార్హం. bahubali the epic సినిమాని అక్టోబర్ ముప్పై ఒకటిన ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో విడుదల చేశారు. దీనికి అనూహ్య స్పందన లభించింది. రాజమౌళి దర్శకత్వ ప్రతిభకు భారతీయ ప్రేక్షకులు మరోసారి పట్టం కట్టారు. హీరో prabhas స్టార్డమ్ ఎలాంటిదో తెలియజెప్పేలా హ్యూజ్ ఓపెనింగ్స్ తెచ్చిపెట్టారు. ఓవరాల్గా ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర యాభై మూడు కోట్ల రూపాయల కలెక్షన్ సాధించినట్లు ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ఇప్పుడు ఈ సినిమా ఏరియా వైజ్ వసూల వివరాలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. bahubali the epic చిత్రానికి తెలుగు రాష్ట్రాల్లో ఇరవై మూడు కోట్ల రూపాయల వసూలు వచ్చినట్లు తెలుస్తోంది. కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాలు కలిపి తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయల వరకు రాబట్టిందట. హిందీలో ఎనిమిది పాయింట్ నలభై ఐదు కోట్ల రూపాయల వరకు కలెక్ట్ చేసినట్లు ట్రేడ్ వర్గాలు పేర్కొన్నాయి. ఇక ఓవర్సీస్లో పన్నెండు కోట్ల రూపాయల గ్రాస్తో స్ట్రాంగ్గా నిలబడింది. మొత్తంగా వరల్డ్ వైడ్ యాభై మూడు కోట్ల రూపాయలు వసూలు చేసి రీ రిలీజ్లో అత్యధిక గ్రాస్ రాబట్టిన సినిమాగా రికార్డ్ క్రియేట్ చేసింది.